తెలంగాణలో రేవంత్ రెడ్డి సర్కార్ ఏడాది పాలన పూర్తి చేసుకున్న తర్వాత అసలు ఆట మొదలుపెట్టిందా అంటే అవుననే సమాధానం వస్తుంది. బీఆర్ఎస్ పదేళ్ల పాలనలో ఎన్నో స్కామ్లు జరిగాయని కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉండగా ఆరోపణలు చేసింది. కానీ ఏడాది పాలనలో కాంగ్రెస్ ఎలాంటి యాక్షన్స్ తీసుకోకపోవడంతో అటు నాయకులు ఇటు కేడర్ కూడా ఆత్మరక్షణలో పడినట్లయిందనే చర్చ సాగింది. ఇప్పుడు అసలు గేమ్ మొదలైనట్లు సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అయితే ఈ విషయంలో రేవంత్ రెడ్డి సర్కార్ ఎంత పర్ఫెక్ట్గా ముందుకు వెళ్తుంది అన్నదే ఇక్కడ ఎంతో కీలకమైన అంశం. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ను, ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ను అంత తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. పైగా ఆ పార్టీకి ఆర్థిక వనరుల సమస్య లేదు. వీళ్ళిద్దరి విషయంలో ఏమాత్రం లూప్ హోల్స్ లేకుండా పక్కా ప్లానింగ్తో ముందుకు వెళ్తేనే సక్సెస్ అయ్యే అవకాశం ఉందనే చర్చ అటు రాజకీయ అధికార వర్గాల్లో సాగుతుంది. గత ఏడాది కాలంలో వచ్చిన అనుభవాల నుంచి పాఠాలు నేర్చుకొని ముందుకు సాగితేనే ఫలితం ఉంటుందని ఎక్కువ మంది నేతలు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే ఛత్తీస్గఢ్ విద్యుత్ కొనుగోలు, విద్యుత్ ప్రాజెక్టుల అమల్లో గోల్మాల్కు సంబంధించి మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేతపై కేసుకు రంగం సిద్ధమైంది. మరోవైపు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్పై కూడా ఈ ఫార్ములా రేసుకు సంబంధించిన అంశంలో కేసు పెట్టడానికి గవర్నర్ ఆమోదం కూడా దక్కిన విషయం తెలిసిందే. త్వరలోనే కేటీఆర్కు నోటీసులు జారీ చేయడంతో పాటు ఆయన అరెస్టుకు కూడా అవకాశం ఉందని అధికార పార్టీ వర్గాలు చెబుతున్నాయి. విద్యుత్ కొనుగోలు, విద్యుత్ ప్రాజెక్టుల గోల్మాల్ వ్యవహారంలో ప్రభుత్వము కమిషన్ వేసి నివేదిక ఆధారంగా ముందుకెళ్తుండటంతో ఈ విషయంలో కూడా పెద్దగా ఇబ్బందులు రాకపోవచ్చనే అంచనాలు ఉన్నాయి. ఈ కేసులు పట్టాలెక్కిన తర్వాత వరుసగా బీఆర్ఎస్ అగ్రనేతలు పలు కీలక కేసుల విషయంలో సమస్యలు ఎదుర్కోక తప్పదనే చర్చ సాగుతుంది. ఇందులో ప్రధానమైనది ఫోన్ ట్యాపింగ్ కేసు, ధరణి పేరుతోటి పెద్ద ఎత్తున భూముల్లో గోల్మాల్ చేయటము, సెక్రటేరియట్ నిర్మాణ సమయంలో చేసిన కొనుగోళ్ల స్కామ్, ఓఆర్ఆర్ లీజ్, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో విషయాలున్నాయి. అయితే ఇన్ని కేసుల విషయంలో కాంగ్రెస్ సర్కార్ బీఆర్ఎస్ అగ్రనేతలను పర్ఫెక్ట్గా ఫిక్స్ చేస్తుందన్నదే ఇప్పుడు అందరూ ఆసక్తిగా చూస్తున్న అంశం. ఇప్పటికే కేసీఆర్ కుమార్తె ఎమ్మెల్సీ కవిత ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఆరోపణలు ఎదుర్కొంటున్నారు, జైలుకు కూడా వెళ్లి వచ్చారు. ఇప్పుడు కేసీఆర్, కేటీఆర్లపై కూడా పెద్ద ఎత్తున కేసులు నమోదు కాబోతున్నట్లు స్పష్టమైన సంకేతాలు కనిపిస్తున్నాయి. అయితే వీళ్ళు చాలా వ్యూహాత్మకంగా అసలు విషయాన్ని వదిలేసి కేవలం తాము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నందునే తమపై కేసులు పెట్టి వేధింపులకు గురి చేయడానికి ప్రయత్నిస్తున్నారంటూ గత కొన్ని నెలలుగా ప్రచారం చేసుకుంటూ వస్తున్నారు. అయితే ఈ ప్రచారాన్ని బలంగా తిప్పికొట్టాలంటే కాంగ్రెస్ పార్టీ పర్ఫెక్ట్ ప్లానింగ్తో పాటు పక్కా ఆధారాలతోనే ముందుకు సాగాల్సి ఉంటుందని ఒక సీనియర్ మంత్రి అభిప్రాయపడ్డారు. పక్కా ఆధారాలతో బీఆర్ఎస్ అగ్రనేతలు ఇద్దరిపై కూడా వరుస కేసులు నమోదవుతే ఆ పార్టీ కకావికలం అవుతుందనే చర్చ కూడా రాజకీయ వర్గాల్లో సాగుతుంది. మరి ఈ విషయంలో రేవంత్ రెడ్డి సర్కార్ ఎంత మేరకు సక్సెస్ అవుతుందనేది భవిష్యత్తులో కానీ తేలదు. Please subscribe T G T V.